మరియా, వేరొక మరియా, వీరందరూ వెళ్ళి చూస్తే, వెళ్ళి చూశారన్నమాట. చూసిన తర్వాత ఇక్కడ యేసు ప్రభు వారే లేరు, కానీ ఏమున్నాయి అక్కడ? వస్త్రాలే ఉన్నాయి. దేవుని నామమున స్తోత్రం. ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాటలో చూసినప్పుడు ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని చూడండి, విశ్రాంతి దినము గడిచిపోగానే ఇలా జరిగిన తర్వాత ఆదివారమున పెందలకాడే అని ఉన్నది 16 అధ్యాయము 2 వచనములో మొదటి.
ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా, సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించెనని ఒకరితో ఒకడు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది.
అది.
అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న ఒకడు నడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిక్కిలి కలవరపడిరి. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు.
దేవుని నామమున స్తోత్రం. ఎక్కడ లేడు? సమాధిలో లేడు. ఆయన చెప్పినట్టే చేశాడు. మీరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళమన్నాడు? యెరూషలేముకి, గలిలయకి వెళ్ళమన్నాడు. దేవుని నామమున స్తోత్రం. యేసు ప్రభు వారు ఈ మాటలు, ఆ శ్రమలు వహించి ఆయన చెప్పిన మాటలన్నీ గ్రహింపలేకపోయారు. కానీ అది తర్వాత గ్రహించారు ఆయన. తర్వాత గ్రహించారు. దేవుని నామమున స్తోత్రం. హల్లెలూయా. అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాట ఆ దేవదూత ఎప్పుడైతే చెప్పిందో అప్పుడే వారు గ్రహించారు. నిజమే, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారి మాట మనతో చెప్పాడు, కానీ మనము గ్రహించమైతిమి, గ్రహించలేక ఉంటిమి. మనం మన హృదయాల్లో బోధపడ లేదు అని ఉందన్నమాట. దేవుని నామమున స్తోత్రం. అంటే విశ్రాంతి దినం అంటే శనివారం సాయంకాలమున, తెల్లవారితే ఆదివారము ఏ పని చేయకూడదని ముందే సాయంకాలం అయినప్పుడు అన్ని సిద్ధపాటు చేసేసారు యేసు ప్రభు వారు. సిద్ధపాటు చేసి మనం ఏం చేస్తాము? యేసు ప్రభు వారు అంతటి వారికే శనివారం సాయంకాలమే సిద్ధపాటు అన్ని కార్యక్రమం అంతా పూర్వంలోనే అన్ని చేసేసారు అనమాట. అంటే సిద్ధపాటు చేసేసారు. తెల్లవారుజామున ఏ పని చేయకూడదు. ఎక్కడ ఉండాలి మరి? దేవుని సన్నిధిలోనే ఉండాలా.
యేసు ప్రభు వారు అంతటి వారినప్పుడున్న ప్రవక్తలే విశ్రాంతి ఆదివారం గురించి భయపడ్డారు. మనం ఏం భయపడతాము? మనం ఏం భయపడం. ఈ రోజు ఆదివారం కాబట్టి రేపు వచ్చి ఆదివారం కలుసుకుంటాం. ఈ రోజు పునరుత్థానం కలుసుకోబోదు వచ్చి పునరుత్థానంలో కలుసుకుంటాం, సత్తం బతుకుతాం మధ్యలో. అందుకనే మనము ఏం చేయాలా? ఆ సమయమును గురించి మనం ఎదురు చూడాలి. ఆయన యేసు కొరకు మనం ఎదురు చూడాలి. ఆయన దొరికినప్పుడు మనం ఎత్తుకొని పోయేవారిగా ఉండాలి. దేవుని నామమున స్తోత్రం. అందుకని ఇక్కడ నేను ఎత్తుకొని పోవుదునన్న మాటను ఆమె తల్లి చెప్పడం జరిగింది. దేవుని నామమున స్తోత్రం. హల్లెలూయా. అయితే ఇక్కడ చెప్పిన మాటలు చూసినప్పుడు కొంతమంది ఆ ఎమ్మాయికి వెళ్తున్న వారు యేసు ప్రభు వారికి జరిగిన సంగతి తెలుసుకొని, యేసు ప్రభు వారికి జరిగిన సంగతి తెలుసుకొని ఏమైందంటే, లూకా సువార్త 24 అధ్యాయంలో చూద్దాము. ఈ పేన నాకు ఎక్కువ ఉంటాడు, ఈ రకరకాల చేసి.
తిను. తింటానే ఉంటా.
24 అధ్యాయము, 24 అధ్యాయం చూశారు కదా, లూకా సువార్త 24:13 వచనం.
ఇదిగో, ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించిరి. వారు సంభాషించుచు ఆలోచించుచుండగా యేసు వారి దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను.
దేవుని నామమున స్తోత్రం. ఈ 13 వచనంలో ఏమంటుందంటే, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఏ మాట దూరము? ఆమడ దూరం ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెలుచు జరిగిన ఈ సంగతులన్నిటి గురించి ఒకనితో ఒకడు సంభాషించుచుండిరి. అంటే ఒకనితో ఒకడు యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పుకొనుచుండిరి. వారు సంభాషించు ఆలోచించుకొనుచుండగా యేసు వచ్చాడు. తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారాయనను గుర్తు పట్టలేకుండా వారి కనులు మూయబడెను. దేవుడి నామమున స్తోత్రం. యేసు ప్రభు వారితోటి వచ్చారు. ఆయన యేసు ప్రభు వారు ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత యేసు ప్రభు వారు అని గుర్తు పట్టలేదు. కొన్నిసార్లు మనము డీటెయిల్గా చూస్తే ఆ వాక్యాన్ని గుర్తుపట్టలేము. ఆ వాక్యాన్ని దాన్ని ఇటు అటు ఆతుతాము.